Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా masala majjiga ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేవి లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దంచుకునేది తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర ఇంచు అల్లం, కొంచెం కరివేపాకు, చిన్న పచ్చిమిరపకాయ వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని దంచుకోవాలి. కచ్చబిచ్చగా దంచుకొని తీసుకోవాలి. ఇలా కచ్చబిచ్చగా దంచుకొని తీసుకొని మనం ముందుగా కలుపుకున్న పెరుగులోకి వేసుకోవాలి. కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మూడు కప్పుల వరకు చల్లటి నీళ్ళని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. కలుపుకోవాలి. రుచి చూసి ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన masala majjiga రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని మనం తయారు చేసుకున్న మసాలా మజ్జిగను వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన masala majjiga రెడీ అయిపోయింది. ఈ masala majjiga రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.